అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to ManamTv. ఉత్తరాఖండ్లో ఒక క్లౌడ్ బరస్ట్ ఆకాశానికి చిల్లు పడింది అన్నట్టుగా భారీ వర్షం నమోదు కావటం, ఆ వర్షం కొండ పైనుంచి దిగువకి ఒక్కసారిగా ఆ వరద ప్రవాహం, బురదతో కూడినటువంటి ఆ వరద ప్రవాహం మొత్తం కూడా ధరాలి గ్రామాన్ని ముంచెత్తింది. అత్యంత అందమైన పర్యాటక ప్రదేశం ధరాలి గ్రామం పూర్తిగా పూర్తిగా అంటే తుడిచిపెట్టుకుపోయినటువంటి పరిస్థితి ఉంది. విజువల్స్లో మీరు చూస్తున్నారు, వరద ప్రవాహం వచ్చేటప్పుడు అందమైన ధరాలి గ్రామం ఏ విధంగా ఉందో మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు. అక్కడ హోటల్స్ ఉన్నాయి, ఇళ్ళు ఉన్నాయి, చిన్న చిన్న లాడ్జు లాంటివి ఉన్నాయి, పర్యాటకుల కోసమే నిర్మించబడ్డ భవనాలు ఉన్నాయి. కానీ ఆ వరద ప్రవాహం ఒక్కసారిగా వేగంగా బలంగా దూసుకొచ్చేసరికి అన్ని కట్టడాలు కూడా పూర్తిగా కొలాప్స్ అయిపోయినాయి. ధరాలి గ్రామం 75%, 75% ఆ గ్రామం పూర్తిగా తుడిచిపెట్టుకుపోయింది. ఆ గ్రామం పూర్తిగా ఆ వరద బురదలో కొట్టుకుపోయింది. ఇప్పుడు శిథిలాలు కనిపిస్తున్నాయి. ఆ శిథిలాలు తొలగించడానికి కూడా అక్కడ మన సైనిక బృందాలకి కష్టంగా మారుతున్న పరిస్థితి ఉంది. చాలా అంటే చాలా దారుణమైన పరిస్థితులు కనిపిస్తున్నాయి. 100 మందికి పైగా ఆ వరద ప్రవాహంలో బురదలో కొట్టుకుపోయారు, శిథిలాల్లో చిక్కుకుపోయారు. ఇప్పుడు సమాచారం వస్తుంది దీనికి సంబంధించి. అత్యంత హృదయ విదారక దృశ్యాలు అక్కడ కనిపిస్తున్నాయి. అక్కడ మన సైనికులు సహాయక చర్యలు చేస్తుంటే అక్కడ సైనికులు పూర్తిగా కొట్టుకుపోయినటువంటి ఆ ఇళ్ళు కావచ్చు, ఆ శిథిలాలని తొలగిస్తుంటే కళ్ళు చెమర్చే ఘటనలు, బురద లోపలికి చాలా అడుగుల లోపలికి కూడా కూరుకుపోయిన మృతదేహాలు, శవాలను వెలికి తీస్తుంటే చాలా బాధ కలుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఒక్కసారి ఆ ధరాలి గ్రామం మీదకి ఉప్పెనలా చొచ్చుకొస్తున్న ఆ వరద బురదని చూస్తుంటే అందరూ కూడా షాక్ అయిపోయారు. గత దశాబ్దాల కాలంగా ఎప్పుడూ కూడా ఆ ధరాలి గ్రామం మీద ఇంత పెను విపత్తు సంభవించాల. చాలా అంటే చాలా భయం గొలిపే దృశ్యాలు మీరే చూడండి స్క్రీన్లో. ఆ వరద ప్రవాహం వస్తున్నప్పుడు ధరాలి గ్రామం ఏ విధంగా ఉంది, ఇప్పుడు పూర్తిగా శిథిలావస్థకు చేరుకున్నటువంటి ఆ గ్రామం పరిస్థితి ఏ విధంగా ఉందో చాలా స్పష్టంగా ఆ తేడాను కూడా మనం గమనించవచ్చు. ఇప్పుడు అక్కడికి సహాయక చర్యలు చేయడానికి 100 మంది సైనికుల్ని కేంద్ర ప్రభుత్వం పంపించింది. పంపిస్తే వాళ్ళు రోడ్డు మార్గాన వెళ్ళలేని పరిస్థితి, పూర్తిగా బురదైపోయింది. పైనుంచి కొట్టుకొచ్చిన పెద్ద పెద్ద బండరాళ్ళు, కొండరాళ్ళు అన్నీ కూడా ఆ రహదారి పూర్తిగా మూసుకుపోయింది. ఆ బురదతో, ఆ రాళ్లతో మూసుకుపోయింది. ఏ వాహనం కూడా ఆ గ్రామంలోకి ఒక రహదారి మార్గం గుండా వెళ్ళలేని పరిస్థితి. ఇక అక్కడ పోవటానికి హెలికాప్టర్ ద్వారా మాత్రమే సాధ్యం. హెలికాప్టర్ ద్వారా కొంతమంది సైనికులు ఆ గ్రామం లోపలికి దిగుతూ ఉన్నారు. కానీ అక్కడ దిగుతుంటే మీరు విజువల్స్లో కూడా చూడొచ్చు, కాలు పెట్టి కాలు తీయలేని పరిస్థితి. అంత బురద. ఒక్కసారి ఆ బురదలోకి దిగితే మళ్ళీ బయటికి రావడానికి చాలా సమయం పడుతుంది. ఒకవైపు అంత బురదలో ఉండి అక్కడ శిథిలాలు తొలగించడం అంటే ఎంత కష్టమైన పని చూడండి. అయినప్పటికీ మన సైనిక బలగాలు అక్కడ రెస్క్యూ కోసం వెళ్ళినటువంటి టీమ్స్ చాలా కష్టపడి శిథిలాలని తొలగిస్తున్నాయి. కొన్ని వందల మృతదేహాలు ఉండొచ్చు. ఎందుకంటే అప్పుడు అక్కడ హోటల్ రూమ్స్కి వచ్చినటువంటి ఆ రికార్డ్స్ ప్రకారమే, ఆ రికార్డులు కూడా పూర్తిగా ధ్వంసం అయిపోయినాయి. ఎంతమంది వచ్చారు ఆ రోజు, ఎంతమంది ఉన్నారు, ఆ ధరాలి గ్రామంలో ఎంతమంది పర్యాటకులు ఉన్నారు అనేది కూడా ఒక లెక్కలేదు. దాదాపు 100కైతే తక్కువ కాకుండా పర్యాటకులు ఉంటారు, అలాగే ఆ గ్రామస్తులు ఉంటారు, అలాగే ఆ హోటల్స్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అక్కడ నివసిస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి ఆచూకీ కనిపించట్లా. ఇప్పటి వరకు నలుగురైతే అధికారికంగా చనిపోయారని చెప్పి వరద వచ్చిన రోజు చెప్పారు. తర్వాత 2 మృతదేహాలు తీశారు. కానీ ఇంకా లోపల బురదలో కూరుకుపోయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఆ బురదలో కొట్టుకుపోయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఎంత లోపల కొట్టుకుపోయారు, ఆ ఇళ్లలో ఉన్నవాళ్ళు, హోటల్స్లో ఉన్నవాళ్ళు ఎక్కడ కొట్టుకుపోయారో, ఎంత శిథిలాల లోపలికి కూరుకుపోయారో, ఎంతమంది చనిపోయి ఉన్నారు అనేది కూడా లెక్క తేలాలంటే మరికొన్ని రోజుల పాటు అక్కడ సహాయక కార్యక్రమాలు నిర్విరామంగా చేస్తే కానీ తెలుస్తుంది. ఇంకా బురద మొత్తం తీయాలి, బురద తీయాలి మెల్లగా అంది ఒక ధర తర్వాత ఒకటి. ఆ కొట్టుకుపోయిన ఇళ్ళు కావచ్చు, హోటల్స్ కావచ్చు, ఆ శిథిలాల కింద, ఆ పెద్ద పెద్ద ఇటుక బట్టీల కింద అవన్నీ వెలికి తీస్తే, రెస్క్యూ చేస్తుంటే అప్పుడు బయటకు వస్తాయి. ఒక 3-4 రోజులు అయితే కానీ ఎన్ని మృతదేహాలు తీశారు, ఎన్ని శవాలు ఎక్కడి వరకు కొట్టుకుపోయాయి, అప్పుడు ఒక లెక్క వస్తుంది. కానీ ఇప్పటి వరకు ఆ మృతదేహాలు కూడా దొరకలేదు అంటే ఎంత లోపలికి బురదలో కూరుకుపోయాయన్నది కూడా అర్థం చేసుకోవాలి మనం. చాలా దారుణమైనటువంటి ఘటన ఇది, చాలా భయంకరమైనటువంటి ఘటన. అక్కడ ఆ ధరాలి గ్రామానికి దిగువన హార్సిల్ అనే ఒక సైనిక స్థావరం ఉంది. అందులో 11 మంది సైనికులు ఉన్నారు. మొత్తం ఆ స్థావరం కొట్టుకుపోయింది. 11 మంది సైనికులు కొట్టుకుపోయారు. వాళ్ళకి సంబంధించిన ఒక్క మృతదేహం కూడా ఇంకా దొరకలా. ఎన్ని కుటుంబాలు రోధిస్తున్నాయి చూడండి. అక్కడికి వచ్చినటువంటి పర్యాటక కుటుంబాలు రోధిస్తున్నాయి, కన్నీళ్లు పెట్టుకుంటున్నాయి, ఇంత ఘోరం జరిగిపోయిందని. ఆ సైనిక కుటుంబాలు కూడా, 11 సైనిక కుటుంబాలు కూడా చాలా బాధతో ఉన్నాయన్నమాట. మన జవాన్లు ఎంతటి ప్రతికూల పరిస్థితుల్లో అయినా నిలబడి దేశం కోసం పనిచేస్తూ ఉంటారు. ఇప్పుడు అలాంటి సైనికులే 11 మంది ఈ వరద ప్రవాహానికి కొట్టుకుపోయిన పరిస్థితి ఉంది. ఇప్పుడు వాళ్ళ మృతదేహాలు దొరికితే చనిపోయారని చెప్పాలి. ఒకవేళ నిజంగా వాళ్ళు బతుకుంటే ఈ పాటికి ఇన్ఫర్మేషన్ వచ్చి ఉండేది. ఎక్కడో చోట ఏ చెట్టునో కొమ్మనో ఏదో ఒక కొండరాయినో పట్టుకుని వాళ్ళు బతుకుంటారు అని చెప్పచ్చు. కానీ ఇంతవరకు వాళ్ళకి సంబంధించిన సమాచారం లేదు.
అయితే 28 మంది కేరళ పర్యాటకులు ఇదే విధంగా కొట్టుకుపోయారని చెప్పి అనుకున్నారు. ఎందుకంటే వాళ్ళు ధరాలి గ్రామంలో ఉన్నారు, ఆ టైంలో బస్సులో వెళ్తూ ఉన్నారు. కానీ ఒకరోజు తర్వాత వాళ్ళ నుంచి ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఆ 28 మంది పర్యాటకులు ఒక దగ్గర ఒక మూలకి ఆగున్నారు, కొండకి ఒక దిగువ భాగాన వాళ్ళందరూ తమ ప్రాణాలు రక్షించుకుని ఆగి ఉన్నారని సమాచారం వచ్చింది. సో దీంతో కొంత ఊపిరి పీల్చుకున్నారు. ఆ కేరళ వాళ్ళు మాత్రం బయటపడగలిగారు ఈ అతిపెద్ద ప్రవాహం నుంచి అని కొంత ఊపిరి పీల్చుకున్న పరిస్థితి. కానీ ఇంకా చాలామంది ఆ బురదలో కూరుకుపోయే ఉన్నారు. ఆ శవాలు వెలికి తీయాలంటే కొన్ని రోజుల సమయం పడుతుంది డెఫినెట్గా. ఎంత దారుణం చూడండి, ఒక్కసారి విజువల్స్లో కూడా మనకి అర్థమవుతుంది. ఆ వరద ప్రవాహం ఎగువ నుంచి వస్తున్నటువంటి ఆ క్లౌడ్ బరస్ట్తో, గతంలో ఎప్పుడు లేకుండా కుండపోతగా కురుస్తున్న ఆ వర్షపాతంతో ఒక్కసారిగా పెద్ద ఎత్తున బలంగా దూసుకురావటం వల్ల ఇంత ఘోర విపత్తు సంభవించిన పరిస్థితి ఉంది. చాలా దారుణం, హృదయ విదారక దృశ్యాలు. ఒక్కొక్కసారి ఆ మృతదేహాలు వెలికి తీస్తుంటే ఆ సహాయక కార్యక్రమాలు చేస్తున్న సైనికులు కూడా షాక్ అయిపోతున్నారు. చాలా దారుణమైనటువంటి సిచ్యువేషన్ నిజంగా ఇది. ఇంకా 2-3 రోజులు సమయం పడుతుంది. ఇంకా అక్కడ కొన్ని చోట్ల వర్షాలు కూడా పడుతున్నాయి. హిమాచల్ ప్రదేశ్ లాంటి ప్రాంతాల్లో, కొండ ప్రాంతాల్లో ఇంకా వర్షాలు పడతా ఉన్నాయి. ఈ రెస్క్యూ చేయడానికే చాలా రోజులు సమయం పడుతుంది. తర్వాత రెస్క్యూ అయిపోయిన తర్వాత ఎన్ని శవాలు బయటికి తీశారు, ఎన్ని దొరికినాయి, ఇవన్నీ కూడా వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది. చాలామంది ఇంకా అక్కడ, ఎందుకంటే ఇక్కడ పర్యాటకులకి వచ్చిన వాళ్ళు వాళ్ళ కుటుంబాలకి ఒక సమాచారం ఉంటుంది, మా వాళ్ళు అక్కడ ఉత్తరాఖండ్ వెళ్ళారు, ఇంకా తిరిగి రాలేదు అని అనుకుంటారుగా, మిస్ అయిపోయారు అనుకుంటారు కదా. వాళ్ళందరూ కూడా ఇప్పుడు స్థానిక పోలీసులకి సమాచారం ఇస్తూ ఉన్నారు. ఈ లెక్క ఎంత అనేది మాత్రం ఇంకా బయట పెట్టలేదు, బయటికి ఇంకా రాలేదు. రెస్క్యూ మొత్తం పూర్తయిపోయిన తర్వాత, సహాయక కార్యక్రమాలు పూర్తయిపోయిన తర్వాత, ఈ వరదను పూర్తిగా, ఈ బురదని పూర్తిగా తొలగించిన తర్వాత, ఆ కొట్టుకుపోయిన హోటల్స్, ఇళ్ళు, ఆ శిథిలాలని తొలగించిన తర్వాత అప్పుడు లెక్క బయటకు వస్తుంది, ఎంతమంది ఈ వరద బురదలో కూరుకుపోయి, ఈ వరద ప్రవాహంలో కొట్టుకుపోయి చనిపోయారన్నది.